మాతృదేవోభవ. అమ్మ ప్రేమ కన్న కమ్మదనము లేదు, తెలుగు భాష కన్నా తేనె లేదు, దినసేవ కన్నా తీర్థయాత్రయ లేదు, దైవభక్తి కన్నా ధనము లేదు. మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి అంటే ఒక గాంధేయవాదానికి జరుగుతున్న శత జయంతి, సహస్ర జయంతి, ఒక నిరాడంబర జీవనానికి జరుగుతున్నటువంటి సత్కారం, ఆదర్శాలని ఆరాధించడం కాకుండా ఆచరించినటువంటి సిద్ధాంతానికి జరుగుతున్న సత్కారం. ఒక వ్యక్తిత్వము క్రమ్మి వేసినది సాహో ఆంధ్రదేశమునే, ఒక వ్యక్తిత్వము క్రమ్మి వేసినది సాహో ఆంధ్రదేశమునే, ఒక సేవాధృతి పారద్రోలినది, ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెన్లు తుఫానులన్, ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెన్లు తుఫానులన్, ఒక భాషాకృతి వేషమయ్యే తెలుగై ఓంకారమై భువిన్, ఒక భాషాకృతి వేషమయ్యే తెలుగై ఓంకారమై భువిన్, ఒక కృష్ణాకృతి మండలిన్, ఒక కృష్ణాకృతి మండలిన్ శతజయంత్యుత్సాహమై దీపిలన్. భూమండలాన్ని వసుధ అంటారు తెలుగులో. వసుధ అంటే వసువుల్ని ధరించింది అని అర్థం. వసువులంటే బంగారం, వెండి, నవరత్నాలన్నీ వస్తాయి. ఈ వసుధలో చాలా ముఖ్యమైన అక్షరం ఇది. వా తీసేసినా సుధా ఉంటుంది, నష్టం లేదు. ధా తీసేసినా వసు ఉంటుంది, బంగారం అని అర్థం, నష్టం లేదు. కానీ వసుధలో ఏం తీయకూడదు అంటే సు అనేది తీయకూడదు. వసుధలో సు తీస్తే వధ మిగులుతుంది. ఆ సు అంటే మంచి, ఆ మంచితనం మూర్తీభవించిన సు అనేటువంటి వర్ణము సువర్ణమే మండలి వెంకటకృష్ణారావు గారు. అవనిలో ఉండే మంచితనం అంతా గడ్డ కట్టి ఆయన అవనిగడ్డలో పుట్టాడు. ఆ అవనిగడ్డకి తుఫాను వచ్చినప్పుడు, సునామీ వచ్చినప్పుడు, ఉప్పెనలు కమ్మేసినప్పుడు పంచె పైకి అడ్డం కట్టి లేచి రైతులందరినీ పిలిచి శవాలు సైతం మోసి అనాథలకి అన్నం పెట్టి ఆదరించి తాను ఒక శాసనసభ్యుడుగా తనని అంతకుముందే ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ప్రజలకి ఒక ఎమ్మెల్యే ఎంత చేయగలడో అంతకు 10 రెట్లు చేసినటువంటి మహానుభావుడే. అటువంటి వాళ్ళు ఉన్నటువంటి సీమ వాళ్ళ పేరు తలుచుకున్న చోట మళ్ళీ అటువంటి దుర్భిక్షం రాదు. ఇప్పుడు శత జయంతి వేడుకలు జరుపుకోవడంలో మన ఆశ ఏమిటంటే ఆ మహానుభావుని ఆశీస్సుల వల్ల మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి దుర్భిక్షము రాకుండా సుభిక్షంగా వర్ధిల్లుతుంది, అందులో సందేహమే లేదు. అయినా సుభిక్షంగా వర్ధిల్లింపజేసేటువంటి అద్భుతమైన నాయకత్వం మనకి ఏడాది క్రితం లభించింది. మనం అదృష్టవంతులం.
నిజంగానే నాకు పద్మశ్రీ రాగానే అప్పుడు ప్రభుత్వాన్ని గురించి నేను మాట్లాడను, కానీ మొట్టమొదటి ఫోన్ చేసిన 10 మందిలో నారా chandrababu naidu గారు ఉన్నారు. వెంటనే అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు. వెంటనే ఫోన్ చేసి నరసింహారావు గారు చాలా సంతోషం, మీరు పద్మశ్రీ పొందారు, మాకు ఆనందంగా ఉంది అని చెప్పారు. వెంటనే అంతటి సహృదయం, కళలని సాహిత్యాలని పోషించేటువంటి నాయకుడు దొరకడం ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి అదృష్టం. ఇంకొక మాట, కృష్ణారావు గారు లాంటి వ్యక్తులు కేవలం ఆశయాలని ఆరాధించలేదు, ఆచరించారు. గాంధీయవాదులు అని చెప్పుకోవడం అంటే గాంధీ గారి కర్ర మా ఇంట్లో పెట్టి వెళ్ళారు, గాంధీ గారి చెప్పులు మా ఇంట్లోనే విడిచారు, గాంధీ గారి కళ్ళజోడు నేనే తుడిచా అని చెప్పుకోవడం కాదు. గాంధీయవాదాన్ని ఆచరించడమే నిజమైనటువంటి ఆరాధన. ఊరికే పూజలు పురస్కారాలు కాదు, దాన్ని ఆచరించామా లేదా, అనుసరించామా లేదా. స్వాతంత్ర సమర యోధుడికి కేటాయించినటువంటి హౌసింగ్ బోర్డు వాళ్ళ ఇల్లు కూడా ఆయన తిరస్కరించి నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా క్వార్టర్ ఇచ్చింది అది చాలు అన్నాడు. అంతటి త్యాగమూర్తులు మళ్ళీ 175 మంది అవతరించాలని ఈ బడుగు బ్రాహ్మడి ఉద్దేశం, అంతకంటే ఏం లేదు ఇక్కడ. 175 మంది అదే ఉద్దేశంతో ఉండాలి. అన్నీ తీసి పారేస్తాం, మనకేం ఒక్కళ్ళ ప్రజలకు సేవ చేయడమే గొప్ప విషయం. ఉన్నాస్తులు కలిగించుకున్నటువంటి నాయకత్వం మండలి వెంకటకృష్ణారావు గారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన సంస్కృతి అటువంటిది. న కర్మణా న కర్మణా న ధనేన అంటారు. న కర్మణా న ప్రజయా న ధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. నీవు చేసిన యజ్ఞయాగాది కర్మల వల్ల కానీ, ఏ కార్యక్రమాల వల్ల కానీ నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేం. నీ సంతానం వల్ల కూడా నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేం. సంతానం అంటే ఇవాళ ముందు సంతానం, తర్వాత సంతాపం, అనుమానం ఏం లే. ఫార్వర్డ్ బై డిన్నర్ అంటూ ఉంటారే, సంతానం ఫార్వర్డ్ బై సంతాపం. అంతకంటే లేని వాళ్ళు లేరని ఎడుతారు, ఉన్నవాళ్ళు ఉన్నారని ఎడుతున్నారు, అంతకంటే లేదు. ఈ సంతానం వల్ల నీకు అమృతానందం కలగదు. ఎన్ని వందల కోట్లు సంపాదించినా నీకు అమృతానందం కలగదు. త్యాగం చేస్తేనే అమృతానందం కలుగుతుంది. అది కృష్ణారావు గారి జీవితం. ఇట్టి క్రమశిక్షణ ఎన్ని ఏండ్లు, ఇట్టి త్యాగానుభూతికి ఎన్ని ఏండ్లు, త్యాగమున అమృతత్వమునందుమనడి వేనవేలేండ్ల సంస్కృతి ప్రాణమీవు. త్యాగమున అమృతత్వమునందుమనడి వేనవేలేండ్ల సంస్కృతి ప్రాణమీవు. ఆయన భాషాభిమాని, కేవలం అభిమాని కాదు, ఆయన తప్పుదిద్దేవాడు. ఓ మాస్టర్ అబ్బాయి కదా, గురువు గారు అబ్బాయి కదా, బుద్ధి చెప్పేవాడు బుద్ధి తేనేమయ్యా అన్నాడు వేమన్న గారు. అందుకని ఆయన తప్పులు దిద్దేవాడు. టీచర్స్ డేని తెలుగులో గురువు గారి దినం, గురువు గారి దినం అంటుంటే ఆ మాట ఏమిటి అన్నట్టు ఆయన. ఎందుకంటే దినం అనే మాట తెలుగులో ఎక్కడ వాడతారో అందరికీ తెలుసు. అందుకని ఎన్టీ రామారావు గారు కూడా శ్రీకృష్ణ విజయంలో గొప్ప డైలాగ్ పెట్టించాడు ఆయన కావాలని. ఆ దినములకు మీరు రావాలను అంటే వెనకనే రామారావు గారు కృష్ణుడి వేషంలో ఉండి తద్దినమునకే రాగలము అంటాడు. అంటే నీకు తద్దినం పెడతానని అర్థం అది. అందులో విలన వేషం వేసిన రాక్షసుడికి తద్దినం పెడతానని తద్దినమునకే రాగలనని రాయవయ్య, రెండు అర్థాలు వస్తాయన్నాడు. భాషాభిమాని, భాషా పండితుడు కదా రామారావు గారు అంటే. అలాగే ఈయన కూడా అదే కాబట్టి గురువు గారి దినం, గురువు గారి దినం అంటే ఏమిటది? గురు పూజా మహోత్సవం అని మొట్టమొదట మార్చిన వాడు మండలి వెంకట కృష్ణారావు గారు. భాషలో అటువంటి దోషాలు సరిచేయాలి మనం. మదర్స్ డే, ఫాదర్స్ డే అనగానే తల్లి దినం తండ్రి దినం అనకూడదు. మనకి దినాలు పెట్టే అలవాట్లేదు. ప్రతిరోజు తల్లిని గౌరవిస్తాం, ప్రతిరోజు తండ్రిని గౌరవిస్తాం. మనకి డేస్ జరుపుకోవడం మానేసి వాళ్ళ పుట్టినరోజు నాడు వాళ్ళ దగ్గర కూర్చుని పాదసేవ చేస్తే అది మాతృభాషా దినోత్సవం, మాతృదేవీ దినోత్సవం కూడా అవుతుంది. అటువంటి ఆదర్శాలన్నీ మనం స్వీకరిద్దాం. ఇవాళ మండలి బుద్ధప్రసాద్ గారు కూడా తండ్రికి ముమ్మూర్తుల 100కి 100 పాళ్ళు ప్రతిరూపమైనటువంటి వ్యక్తి.
వ్యాసభారతంలో అటువంటి వ్యక్తుల గురించి ఒక మాట చెప్తారు. అంగాదంగాత్ సంభవసి ఆత్మా వై పుత్రనామాసి, అంగాదంగాత్ సంభవసి ఆత్మా వై పుత్రనామాసి. నా యొక్క ప్రత్యంగము రూపుదాల్చి నువ్వు పుట్టావయ్యా అంటాడు తండ్రి కొడుకుతో వేదంలో. అలాగే కృష్ణారావు గారి యొక్క ఆత్మ, బుద్ధి, మనస్సు, దేహం సర్వావయవాలు రూపుదాల్చి పుట్టినటువంటి వ్యక్తి బుద్ధప్రసాద్ గారు. ఎప్పుడు మేము రాజకీయాలతో సంబంధం లేకుండా మేము ముగ్గురు నలుగురు గ్రూపుకి చెందిన వాళ్ళం ఉన్నాం. మాకు వాట్సాప్ లేవు కానీ మాట్లాడుకుంటాం ఫోన్లో. ఏం మాట్లాడుకున్నా భాషా సాహిత్యం ఇంకో మాట ఉండదు అక్కడ. అటువంటి స్నేహం బుద్ధప్రసాద్ గారితో ఉంది. వారి కార్యక్రమం మొదట్లో ఆయన శత జయంతి గురించి చాలా విశేషాలు మనకి చెప్పారు. మళ్ళీ మండలి వెంకటకృష్ణారావు గారు లాంటి నాయకులు 175 నియోజకవర్గాలలోనూ ఆవిర్భవించాలి. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా ఉండాలి అని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.